ఇలా రోడ్డు మీద స్వయం శక్తితో స్వయం ఉపాధి కోసం కాయ కష్టం చేసుకుని రోడ్డు మీద వ్యాపారం చేసుకునే వేలాది కుటుంబాలు ఈ నగరంలో ఉన్నాయి. ఈ వేలాది కుటుంబాలకి గతంలో గత ప్రభుత్వ హయాంలో ఆకర్ష్ జోన్స్గా ఏర్పాటు చేసి వాళ్ళందరికీ కూడా జీవీఎంసీ అధికారులు ట్రేడ్ లైసెన్స్ ఇచ్చి ఆకర్ జోన్ ప్రకారం కూడా నెంబర్స్ ఇష్యూ చేసి వాళ్ళ దగ్గర నుంచి పన్నులు కూడా కట్టించుకుని ఒక కిళ్ళీ షాపో, ఒక టిఫినో, టిఫిన్ సెంటరో, టీ షాపో, కూరగాయల షాపో, పళ్ళ వ్యాపారమో, లేదా ఒక చెప్పుల షాపో, ఒక మెకానిక్ షాపో, ఇలా రోడ్డు మీద స్వయం శక్తితో స్వయం ఉపాధి కోసం కాయ కష్టం చేసుకుని రోడ్డు మీద వ్యాపారం చేసుకునే వేలాది కుటుంబాలు ఈ నగరంలో ఉన్నాయి. ఈ వేలాది కుటుంబాలకి గతంలో గత ప్రభుత్వ హయాంలో ఆకర్ష్ జోన్స్గా ఏర్పాటు చేసి వాళ్ళందరికీ కూడా జీవీఎంసీ అధికారులు ట్రేడ్ లైసెన్స్ ఇచ్చి ఆకర్ జోన్ ప్రకారం కూడా నెంబర్స్ ఇష్యూ చేసి వాళ్ళ దగ్గర నుంచి పన్నులు కూడా కట్టించుకుని వాళ్ళ వ్యాపారాన్ని చేసుకొని ఇచ్చే పరిస్థితులు మనం చూసాం. కానీ గత రెండు రోజుల నుంచి గత రెండు రోజులుగా ఒక పిరికి పంద చర్యలాగా పద్దెనిమిదో తారీఖున అసెంబ్లీ మొదలైన రోజు మొదలవటం స్థానికంగా ఉన్న ప్రజాప్రతినిధులందరూ కూడా మనకు తెలుసు. మంచో చెడో ఈ నగరంలో ఉన్న ప్రజలందరూ కూడా కూటమి ఎమ్మెల్యేలు అందరూ కూడా ఈ నగరంలో గెలిపించారు. ప్రజాప్రతినిధుల అసెంబ్లీ ఒకవైపు జరుగుతుంది. పదహారో తారీఖున అడ్డదారిలో మేయర్ అయినటువంటి మేయర్ గారు కార్పొరేటర్లందరినీ కూడా తీసుకుని స్టడీ టూర్ అని చెప్పి ఈ నగర అభివృద్ధి కోసం అని ఇంకోటని ఇంకోటని స్టడీ టూర్ చెప్పని రాజస్థాన్ వెళ్ళటం. అంటే స్థానిక ఎమ్మెల్యేలు కానీ, కార్పొరేటర్లు కానీ, మేయర్ కానీ, కొంతమంది సంబంధిత అధికారులు కానీ అందుబాటులో లేకుండా నాటకీయంగా నాటకీయంగా ఈ స్వయం ఉపాధి కోసం పట్టుకూటు కోసం బతికే వాళ్ళపై ఒక విధ్వంసకమైన దాడి చేయడం జరిగింది. కనీసం ఎవరికీ కూడా నోటీస్ ఇవ్వకుండా, ముందస్తు సమాచారం లేకుండా చాలా దౌర్జన్యంగా, ఇప్పుడు మీ మనం మీడియా మిత్రులందరూ కూడా మీరు వస్తే ఇప్పుడు చూపించే చాలా దౌర్జన్యంగా ప్రొక్లైన్ తీసుకొచ్చి ఎక్కడైనా సరే గతంలో ఎన్క్రోచ్మెంట్ ఉంటే ప్రభుత్వ స్థలంలో ఏదైనా ఆక్రమణ చేసి అక్కడ ఏదైనా వ్యాపారం చేసుకుంటే ఒక నోటీస్ ఇచ్చి దాన్ని వాళ్ళ సామాన్లు తీసుకుని బయటికి పంపించే పరిస్థితులు ఉండేవి. కానీ అలా కాకుండా మీకు నోటీస్ ఎన్క్రోచ్మెంట్ ఇప్పుడు ఎవడో మా ఇప్పుడు మాట్లాడాము ఒక ఏసీపీతో, అంటే మా అతను అన్నం తింటున్నాడో మానవత్వం ఉందో లేకపోతే మనిషి రాక్షసులు కూడా తెలియట్లేదు కొంతమంది. ఇప్పుడు అక్కడ ప్రత్యక్షంగా ఎక్కడైతే ఆ బడ్డీలు తొలగిస్తున్నారో అక్కడ ఉన్న పనిచేసే కాంట్రాక్టర్ తీసుకున్న కాంట్రాక్టర్ కావచ్చు, లేకపోతే అక్కడున్న కింద స్థాయి అధికారులు కావచ్చు, కనీస మానవత్వం లేకుండా ఎన్క్రోచ్మెంట్కి నోటీస్ ఇవ్వాల్సిన పని లేదు. మాకు ఎవరో చెప్పారు, ఎవరు చెప్పారంటే చెప్పడు, ఎవరు చెప్పారంటే కమిషనర్ చెప్పారా అంటే జీవీఎంసీకి, ఏసీపీకి చెప్తే డీసీపీ, డీసీపీని అడిగితే సియూపీ, సిపి, సిపిని అడిగితే కమిషనర్, వీళ్ళందరినీ జెర్సీ జోనల్ కమిషనర్తో మాట్లాడితే లేదండి ఇది పోలీస్ కమిషనర్ గారు చెప్పారు. ఈ బడ్డీలకి పోలీస్ కమిషనర్కి ఏం సంబంధం? పోలీస్ వాళ్ళని అడిగితే లేదు జీవీఎంసీ వాళ్ళు లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ రాకుండా మమ్మల్ని ప్రొటెక్షన్ ఇమ్మన్నారు, ప్రొటెక్షన్ ఇవ్వడం కోసమే మేము వచ్చామని పోలీస్ అధికారులు చెప్తారు. ఇంకా పై అధికారులతో పోలీస్ అధికారులతో మాట్లాడితే మాకు కొన్ని కంప్లైంట్లు వచ్చినాయి, కొన్ని చోట్ల మాత్రమే కంప్లైంట్లు వచ్చినాయి, కొన్ని కిల్లి షాపుల్లోనో లేకపోతే ఇంకో చోట ఇంకో చోట అసాంఘిక కార్యక్రమాలు లేకపోతే గంజాయి సంబంధించి జరుగుతున్నాయి, వాటిని మాత్రమే తొలగించమని అయితే మేము చెప్పడం జరిగింది. అంతే తప్ప ఈ ఫుడ్ కోర్ట్స్, పళ్ళు అమ్ముకునే వాళ్ళని, కూరగాయలు అమ్ముకునే వాళ్ళని, టీ అమ్ముకునే వాళ్ళని, మెకానిక్ షాపుల్ని వీటన్నింటినీ కూడా తొలగించి చెప్పలేదని పోలీస్ అధికారులు చెప్తారు. అంటే అసలు ఏం జరుగుతుంది అంటే విశాఖపట్నం అన్నా ఉత్తరాంధ్ర ప్రాంతంలో మనుషులన్నా మేము ఏం చేసినా పడుంటారు, మేము వెట్టి చాకి వీళ్ళు వీళ్ళు ఏంటంటే బానిసలు, మేము నియంతృత్వంతో వ్యవహరిస్తాం, విశాఖపట్నంలో ఉన్న ప్రభుత్వ భూములు ప్రజల ఆస్తులన్నీ కూడా పప్పు బెల్లాల్లా కార్పొరేట్ సంస్థలకు అమ్మేస్తాం, దార ఫ్రీగా దారదత్తం చేస్తాం, వీళ్ళ ఆస్తులన్నింటినీ కూడా కొల్లగొడతాం, అయినా ఏమీ చేయలేరు వీళ్ళు అని ఇప్పుడు దాకా ప్రజల ఆస్తి సంబంధించి గవర్నమెంట్ వచ్చిన తర్వాత మొన్నటి దాకా జరిగింది. మొదటి పద్నాలుగు నెలలు పదిహేను నెలలు ఇక్కడ ఉన్న భూముల్ని వేలాది కోట్ల రూపాయల భూముల్ని కార్పొరేట్ సంస్థలకి అప్పనంగా అప్పచెప్పారు. ఇప్పుడు ఇక్కడ ఉన్న పేద ప్రజల మీద పడ్డారు. పేద ప్రజల మీద పడి రోజు కాయ కష్టం చేసుకునే వాళ్ళ మీద దౌర్జన్యకాండ చేస్తూ ఉన్నారు. ఇది చాలా దుర్మార్గం, దీన్ని ఖండిస్తూ ఉన్నాం. మేము కూడా వ్యతిరేకం. ఎక్కడైనా దురాక్రమలు జరిగినా, ఆక్రమలు జరిగినా, అసంఘిక కార్యక్రమాలు జరిగినా వాటిని కూడా మేము కూడా తీవ్రంగా వ్యతిరేకిస్తాం. కానీ ఇది ఇది సరైన పద్ధతి కాదు. దీనికి గతంలో కూడా జరిగిన ఇలాంటి ఇలా ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు కూడా ఆకర్స్ ఎవరైతే ఉన్నారో, ఇలా చిరు వ్యాపారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ప్రత్యామ్నాయం చూపించి ఆకర్ జోన్ సెపరేట్గా ఏర్పాటు చేసి వాళ్ళు ప్రత్యామ్నాయం చూపించిన తర్వాత మాత్రమే ఇలాంటి ఎక్కడైనా తొలగింపు కార్యక్రమాలు జరుగుతూ ఉండే. రోడ్డు ఎక్స్పెన్షన్ జరిగినప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉన్న అధికారంలో ఉన్నప్పుడు కూడా ఇరవై నాలుగు కూడల్ని అభివృద్ధి చేశాం. గతంలో విశాఖపట్నం నగరంలో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఈ నగర అభివృద్ధికి సంబంధించి దిక్కు మొక్కు లేకుండా అమరావతి పేరుతో ఈ నగర అభివృద్ధిని నిర్లక్ష్యం చేస్తే ఈ నగరానికి ఇంటర్నేషనల్ బ్రాండ్ క్రియేట్ అయ్యే విధంగా, సిటీ ఆఫ్ డెస్టినీకి అర్థం పరమార్థం తీసుకొచ్చే విధంగా జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఒక సిగ్నిఫికెన్సీ ఉండే విధంగా ప్రతి జంక్షన్లోని కూడా ప్రతి జంక్షన్ కూడా మేము అక్కడ అద్భుతంగా చేసాం. ఈరోజు జగదాంబ జంక్షన్ కావచ్చు, రైల్వే న్యూ కాలనీ జంక్షన్ కావచ్చు, లేకపోతే ఉషోదయ జంక్షన్ కావచ్చు, లేకపోతే మహారాణి పార్ల జంక్షన్ కావచ్చు, ప్రతి చోట ప్రతి అన్ని జంక్షన్స్లోనే కూడా ఆ ప్రాంతంలో ఉన్న సాంప్రదాయాలను ప్రతిబింబించే విధంగా ఎక్కడ ఎవరికి ఎలాంటి ఇబ్బంది కూడా కలగకుండా ఎవరైతే ఎవరు ఎవరైనా తొలగించాల్సి వస్తే, ఒక గోడ లేకపోతే ఒక బిల్డింగ్ ఏదైనా డిస్మెంటిల్ చేయాల్సి వస్తే కూర్చుని వాళ్ళతో మాట్లాడి వాళ్ళకి సంబంధించి నష్టపరిహారాన్ని చెల్లించి దాని తర్వాత మాత్రమే మేము అభివృద్ధి పనులు చేశాం. కానీ ఇక్కడ ఎలాంటి అభివృద్ధి లేదు. ఇంకొకటి ఇంకొక విషయం ఏంటంటే, ఇంకొక ఇక్కడ ఉన్న మేధావులు, ఈ నగరంలో ఉన్న మేధావులు విజ్ఞావంతులు తెలుసుకోవాల్సింది ఎందుకంటే, మనం మొద్దు నిద్ర పోతే మొద్దు నిద్ర పోతే మనల్ని కప్పెట్టేస్తారు. ఇక్కడ ఈ ప్రాంత అభివృద్ధిని గంపలేసి కప్పెట్టి మనల్ని అందరూ మన ఆస్తులు సంపద అంతా కూడా అమరావతి పట్టుకుపోతారు. ఇప్పటికైనా ఇక్కడ ఉన్న మేధావులు కళ్ళు తెరాల్సిన అవసరం ఉంది. ఇక్కడ జరిగింది ఏంటంటే, ఎక్కడైనా సరే సిటీ ఎక్స్పెన్షన్ జరగాలంటే మాస్టర్ ప్లాన్ రోడ్స్ వైడెన్ చేయాలని కోరుకుంటారు. ఇక్కడ స్థానికంగా ఉన్న మొన్న జరిగిన మాస్టర్ ప్లాన్ సంబంధించి ఒపీనియన్ తీసుకున్నప్పుడు స్టేక్ హోల్డర్స్ మీటింగ్లో ఇక్కడ ఉన్న గనులు ప్రజాప్రతినిధులు ఇచ్చింది ఏంటంటే మాస్టర్ ప్లాన్ రోడ్స్ వైడెన్ చేయొద్దని. ఒకవైపు ఏమో మాస్టర్ ప్లాన్ రోడ్స్ని తగ్గించాలి, కుదించాలంట. రెండు వేల నాలుగులో ఉన్న మాస్టర్ ప్లాన్ రోడ్ని కూడా కొన్ని రోడ్లను ఎయిటీ ఫీట్ ఉంటే sixty feet, one twenty feet ఉంటే ఎయిటీ ఫీట్ చేసిన ప్రపోజల్స్ మనం చూసాం. స్థానికంగా ఉన్న ఎమ్మెల్యేలు గత నెల నెల రోజుల కింద ఇచ్చాం. ఒకవైపు రోడ్స్ వైడెన్కి వ్యతిరేకం, ఒకవైపు ఎలాంటి సంబంధం లేకుండా తీస్తున్నారు. నిజంగా మీకు దమ్ము ధైర్యం ఉంటే అడ్డగోలుగా బోల్డన్ని అక్రమ నిర్మాణాలు ఉన్నాయి విశాఖపట్నం నగరంలో. పదిహేను ఫ్లోర్లు, తొమ్మిది ఫ్లోర్లు, ఇరవై రెండు ఫ్లోర్లు కట్టిన వాటిల్లో అవకతవకలు ఉన్నాయి. రూల్ పొజిషన్ ప్రకారంగా పార్కింగ్ స్థలాలు కేటాయించకుండా కమర్షియల్ కాంప్లెక్స్లు ఉన్నాయి. వాటి వాళ్ళని వాళ్ళ చేత చేయించి రోడ్డు మీద ట్రాఫిక్ లేకుండా నియంత్రించండి, అంతే తప్ప అలాగా రోజు రెక్కాడితే కానీ డొక్కాడనే దీనుల మీద పేదల మీద పడి ఇలా విధ్వంసాలు సృష్టించడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మేము ఎట్టి పరిస్థితుల్లోని కూడా మేము ఇప్పుడు కూడా అప్పుడు కూడా ప్రత్యక్షంగా కూడా వెళ్ళడం జరిగింది. ఇక్కడ సీతమ్మధారలు ఇప్పుడు జరుగుతున్నప్పుడు మళ్ళీ మళ్ళీ మేము మీడియా మిత్రుల ద్వారా జీవీఎంసీ కమిషనర్ గారు కానీ, లేకపోతే రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని కానీ, ఉప ముఖ్యమంత్రి గారిని కానీ, స్థానిక శాసనసభ్యులను కానీ, కలెక్టర్ గారిని కానీ, పోలీస్ కమిషనర్ గారిని కానీ ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం. మీరు వాళ్ళు కొంత సమయం ఇవ్వండి, ప్రత్యామ్నాయం చూపించండి. చూపించిన తర్వాత మాత్రమే ఈ తొలగింపు చూపించే వరకు కూడా ఈ తొలగింపు కార్యక్రమాన్ని ఆపాలని డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా రెండోది రెండోది ఎవరైతే చాలా దుర్మార్గంగా ఒక విధ్వంసం చేసి ప్రొక్లైన్తో ప్రొక్లైన్తో కొట్టి తొక్కి ఒక కక్షపూరితంగా ఏదైతే డ్యామేజ్ చేశారో, ఇప్పుడు మీరందరూ కూడా ఇప్పుడు అన్ని అన్ని ఛానల్స్ కూడా ఉన్నాయి. ఇప్పుడు ఎల్లో మీడియాకి సంబంధించిన ఛానల్స్ కూడా ఉన్నాయి, మీరు కూడా చూడొచ్చు. కనీసం మీరన్నా ఇది ఇది మానవీయ కోణంలో చూడాల్సిన అంశం. ఇది ఎక్కడైనా తీయటం తీయటం చూసాం, తొలగించడం చూసాం, లేకపోతే జీవీఎంసీ ఆఫీసుకి పట్టుకెళ్ళిపోయి స్పందించకపోతే ఫైన్ కట్టించుకుని ఇవ్వడం చూసాం. మీరందరూ వస్తూ ఇప్పుడు కలిసి వెళ్ళొచ్చు. ప్రొక్లైన్ పెట్టి ఇలాగ అప్పడాలు చేసినట్టు బడ్డీల్ని, ఫ్రిడ్జుల్ని, అక్కడ ఉన్న సామాన్లని, ఫుడ్ ఐటమ్స్ని ఒక విధ్వంసకాండలాగా విశాఖపట్నం చరిత్రలో ఇప్పటి వరకు కూడా ఎప్పుడు కూడా జరగలేదు ఇది. కాబట్టి ఇప్పటికైనా సరే సోమవారం వరకు కూడా మీరందరికీ కూడా ఎవరైతే ట్రేడ్ లైసెన్స్లోనే వాళ్ళందరికీ కూడా నోటీసులు ఇచ్చి వాళ్ళకి సమయం ఇచ్చి వాళ్ళకి ప్రత్యామ్నాయం చూపించి చూపించిన తర్వాత మాత్రమే బడ్డీలు తొలగింపు కార్యక్రమాన్ని మీరు ప్రత్యామ్నాయం చూపించిన తర్వాత మాత్రమే చేయాలి. అదేవిధంగా ఇంకోటి, ఇదేమి గత ప్రభుత్వంలోనో లేదా రెండు వేల పద్నా పంతొమ్మిదిలో ఇచ్చినవి కూడా కాదు. ఇవేమి కొన్ని ఎన్నో ఇరవై సంవత్సరాలుగా ఉన్నాయి షాపులు ఉన్నాయి. అంటే అక్కడ ఒక ఏసీబీ అధికారి ఉన్నారు, ఏం పేరు అతని పేరు? మధుసూదన్ అంట. సో ఎవరో చెప్పారు సార్, అవన్నీ మేము చెప్పం సార్ అంటే. పోనీ ఏదైనా నోటీస్ ఉందా అంటే ఎన్క్రోచ్మెంట్ నోటీస్ అక్కర్లేదు. పోనీ ఏమైనా చట్టంలో ఉందా అంటే ఏదో ఒకటి ఉంటుంది కదా, ట్రేడ్ లైసెన్స్ ఉందా నేను చూపించాను. అయ్యా ట్రేడ్ లైసెన్స్ ఉంది కదా అంటే ట్రేడ్ లైసెన్స్ అయిపోతే చూపించు. సరే ట్రేడ్ లైసెన్స్ అయిపోయింది, టైం అయిపోతే చూపించాలి కదా. అంటే కనీసం అంటే మానవత్వం లేదు. ఎన్ని ఓకే అండి సరే గవర్నమెంట్ ల్యాండ్లు ఈరోజు చేశారు, మానవత్వం అన్న ఉండాలి కదా. ఇది చాలా హేయమైన చర్య. ప్రైవేట్ ప్రైవేట్ ప్రాపర్టీలో కూడా నిన్న ఒకచోట ప్రైవేట్ ప్రాపర్టీలో ఉన్నదాన్ని కూడా తొలగించారు. అంటే వాళ్ళు ఏమి చూడలేదు, కన్ను మిన్ను కన్ను మిన్ను కాంటలేదు. నూట అరవై నాలుగు సీట్లు వచ్చినాయి, ముగ్గురు కలిసి ఉన్నాం, మా ఇష్టం, ఇక్కడ సంపదనంతా దోచి కార్పొరేట్ సంస్థలకు ఇస్తాం, నోరెత్తినోనల్లా తొక్కేస్తాం, పేదోడు అవ్వచ్చు లేకపోతే ఇంకొకటి అవ్వచ్చు ఇంకొకటి అవ్వచ్చు, ఎవడైనా సంబంధం లేదు, ఎవడు మమ్మల్ని ప్రశ్నించకూడదు. మా పార్టీకి సంబంధించిన వాడు ఎవడైనా కమర్షియల్ కాంప్లెక్స్ కట్టుకుంటే, ఒక అందమైన బిల్డింగ్ కట్టుకుంటే ఆ ఏరియాలో కిల్లీ బడ్డీ ఉండకూడదు, ఆ ఏరియాలో కూరగాయల బడ్డీ ఉండకూడదు, ఆ ఏరియాలో మెకానిక్ షాప్ ఉండకూడదు. ఆడు ఇరవై సంవత్సరాల నుంచి ఉన్నా ముప్పై సంవత్సరాల నుంచి ఉన్నా ఆడు బాల్కనీలోంచి ఈ కూటమి ప్రభుత్వానికి సంబంధించిన నాయకులు విలాసమైన భవనాలు కట్టుకుంటే బాల్కనీలోంచి వస్తే ఆ ఎదురుగుండా జీవీఎంసీ మొక్కలతో మొక్కల పాతి కనిపించాలి ఆడికి. అసలు ఏ ఏం జరుగుతుంది అక్కడ ఈ నగరంలో? అందుకే ఇంతంత మెజార్టీలతో ఇక్కడ ప్రజలు మిమ్మల్ని గెలిపించింది. మీ ఇళ్లలోకి వెళ్తే మీ ఆడవాళ్ళు తిడతారు రేపు పొద్దుట ఈ చర్యని. మీ మనస్సాక్షిని మీరు ప్రశ్నించుకుంటే ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధులు కానీ లేకపోతే అధికారులు కానీ మీ ఇంటికి వెళ్తే మీ ఇంట్లో ఆడ ఆడవాళ్ళు కూడా తిడతారు, ఇది పాపం, ఇది మంచి పని కాదు, ఇది దుర్మార్గం, ఇది మనకు ఆ శాపం తగులుతుంది, వాళ్ళు పొట్ట కొడితే ఆ శాపం మనకు తగులుతుందని.
కాబట్టి మా డిమాండ్ ఒకటి. ఇంకొకటి, జీవీఎంసీ దగ్గర సెంట్రల్ పార్క్ దగ్గర జీవీఎంసీ అధికారులు స్వయంగా ఆ రోజు జీవీఎంసీ అధికారులు విజయవాడలో కూడా ఏర్పాటు చేశారు ఫుడ్ కోర్టు. ఓన్లీ మీ వైజాగ్లో ఒకటే లేదు కదా, హైదరాబాద్లో ఉంది, విజయవాడలో ఉంది, మనకు తెలుసు నగరాల్లో. విజయవాడలో కూడా అలాగే బీఆర్టీఎస్ రోడ్డు ప్రాంతంలో కొంత ప్రాంతాన్ని రాత్రిపూట ఎవరైతే టూరిస్టులు కావచ్చు, ఇవన్నీ కూడా ఇది కూడా ఫుడ్ కోర్ట్స్ ఏర్పాటు చేయడం అనేది నగర అభివృద్ధిలో ఒక భాగమే కదా. రాజమండ్రిలో కూడా ఉందంట, విజయవాడలో కూడా ఉంది. అఫీషియల్గా ఆ రోజు ఉన్న జీవీఎంసీ కమిషనర్ గారు, ఆ రోజు మాకు ఎంఏడి మినిస్టర్గా ఉన్నటువంటి ఆ రోజు బొత్స సత్యనారాయణ గారు అందరూ కూడా కలిసి ఉపాధి కల్పించడంతో పాటు ఈ నగరానికి చుట్టుపక్కల రాష్ట్రాల నుంచి, ఒరిస్సా నుంచో, ఛత్తీస్గఢ్ నుంచో, బెంగాల్ నుంచి ఇతర రాష్ట్రాలకి ఇచ్చే టూరిస్టులకి సౌకర్యవంతంగా అందరూ స్టార్ హోటల్లోకి వెళ్ళి తినలేరు కదా. అందరూ స్టార్ హోటల్లోకి వెళ్ళి ప్లేట్ ఇడ్లీ రెండు వందలు, రెండు వందల యాభై, ఐదు వందలకు కొనుక్కుని తినలేరు కదా వచ్చిన టూరిస్టులు అందరూ. టూరిస్టులు వస్తారు, నగరంలో పర్యటిస్తారు, బీచ్కి వెళ్తారు, ఆర్కే బీచ్కో లేకపోతే రుషికొండ బీచ్కో లేదా సెంట్రల్ పార్క్కి వెళ్తారు. అక్కడి నుంచి ఇడ్లీయో దోశ తినాలనుకున్నప్పుడు ఎక్కడికో స్టార్ హోటల్కి వెళ్ళలేరు కాబట్టి ఫుడ్ కోర్ట్ ఏర్పాటు చేశారు వాళ్ళకి వెసులుబాటు ఉండటం కోసం. ఆ ఫుడ్ కోర్ట్ను కూడా దౌర్జన్యంగా ఎలాంటి నోటీసు లేకుండా, పోనీ ఏదో ఆ ఫుడ్ కోర్ట్స్ని స్థానిక ప్రజాప్రతినిధులు ఎవరో డబ్బులు తీసుకుని ఇచ్చేశారనుకుంటే అలాంటిది ఏదైనా ఉంటే చర్య తీసుకోండి. మేము తప్పు చేసిన వాళ్ళని ఎవరిని కూడా చర్య తీసుకోవద్దు అనట్లేదు, తప్పు చేసిన ఎవరిని కూడా ఉపేక్షించాల్సిన అవసరం లేదు. అసలు జీవీఎంసీ దగ్గర ఫుడ్ కోర్టు దానికి ఎన్నో ప్రశంసలు వచ్చినాయి. ఎందరో ఈ విశాఖపట్నం నగరానికి వచ్చిన టూరిస్టులు కావచ్చు, లేకపోతే ఇన్స్టాలోనో ఫేస్బుక్లోనో చాలా సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో దీన్ని లక్షలాది వ్యూస్ వచ్చినాయి. విశాఖపట్నంలో అద్భుతంగా మేము ఆర్కే బీచ్కి వెళ్ళాం. ఈ నగర ఇమేజ్ని పెంచే విధంగా ఫుడ్ కోర్ట్స్లో జరిగితే ఏదైనా ఒకటో రెండో అవకతవకలు తింటే అన్నీ తీసి పడేయండి, అడ్డగోలుగా ఉన్నాయంటే తీయండి, నోటీస్ ఇచ్చి వాళ్ళకి ప్రత్యామ్నాయం చూపించండి. ఎన్నో మంది విశాఖపట్నం వెళ్ళాం, మా అద్భుతంగా చేసాం, అక్కడ ఫుడ్ ఎంజాయ్ చేసాం. అదే కదా మనం కోరుకునేది. మీరు సింగపూర్లోని మలేషియాలో వెళ్ళి అక్కడ సింగపూర్ని ఎక్కడ తీసుకొస్తాం, ఏం తీసుకొస్తారు సింగపూర్ని ఇక్కడికి? ఉన్నదాన్ని ఇక్కడి నుంచి అన్ని తవరే తరివేస్తుంటాను. ఏ కేవలం ఈ కూటమి ప్రభుత్వం విశాఖపట్నానికి ఏం చేస్తుందంటే, అక్కడ అమరావతిలో ఈ మధ్యకాలంలో వరదలు వచ్చి ఏదైనా డెలిగేట్స్ ఎవరన్నా వస్తే అక్కడ సమావేశాలు ఏర్పాటు చేసుకోవడానికి సరైన వెన్యూలు అక్కడ లేక, విశాఖపట్నం నగరంలో అంత ఇన్ఫ్రా అంతా కూడా రెడీగా ఉంది కాబట్టి, ఇక్కడ అన్ని రకాల ఫెసిలిటీస్ ఉన్నాయి కాబట్టి గత నెల రెండు నెలలుగా డిప్యూటీ సీఎం గారు వచ్చినా, సీఎం గారు వచ్చినా, లేకపోతే లోకేష్ గారు వచ్చినా, ఇంకొక ఇంకొకరు వచ్చినా ఈ సమావేశాలన్నీ ఎయిర్పోర్ట్ దగ్గర నుంచి బీచ్ రోడ్ వరకు ఒక పది రకాల మొక్కలు పాతి ఏడు రకాల రంగులేసి కలర్ చూపించి సమావేశాలు ఇక్కడ ఏర్పాటు చేసుకుంటారు.
దీన్ని ఒక ఫంక్షన్ హాల్లో వాడుకుంటున్నారు విశాఖపట్నం నగరాన్ని. మీకు కావాల్సిన పెట్టుబడులన్నీ అమరావతికి రావాలి. ఈ నగరంలో ఏదో ఒకటి అలజడి ఉండాలి. ఈ నగరం బ్రాండ్ ఇమేజ్ని దెబ్బతీయాలి. దెబ్బతీస్తేనే మీకు అమరావతికి పెట్టుబడులు వస్తాయి. ఏదో ఒకటి ఇష్యూ, మొన్నటిదాకా లూలు అన్నారు, ఏ ఏదో ఒకటి స్టీల్ ప్లాంట్, ఇక్కడ ఇక్కడ ఏదైనా విశాఖపట్నంలో అలజడి ఉండాలి. విశాఖపట్నం ఎవడన్నా రావాలనుకుంటే పెట్టుబడులకో లేకపోతే టూరిజానికో రావాలనుకుంటే విశాఖపట్నం ప్రశాంతమైన నగరం కాదనేది ఒక ఇమేజ్ని క్రియేట్ చేయాలి. ఇప్పుడు ఈ బడ్డీల మీద ఏదైనా ఇది తప్పుడు చర్య, దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. రేపు సోమవారం వరకు సమయం ఇవ్వాలి. ప్రత్యామ్నాయం చూపించాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. ప్రత్యామ్నాయ గవర్నమెంట్ స్థలాలు బోల్డన్ని ఉన్నాయి. ఇప్పుడు సీతమ్మధార దగ్గర ఉంది. మీ మీ ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఉన్నప్పుడు అక్కడ పెద్ద పెద్ద బిల్డింగ్స్ కట్టారు. ఇరవై నాలుగు ఫ్లోర్ ఇరవై నాలుగు ఫ్లోర్లు ముప్పై రెండు ఫ్లోర్లు కట్టారు అక్కడ. అప్పుడు మీరు ఎంక్రోచ్మెంట్ మీరు క్లియర్ చేయలేదు కదా. మేం కదా, మా ప్రభుత్వంలో కదా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు రెండు వేల ఇరవై రెండులో ఎన్క్రోచ్మెంట్ నలభై ఇంటూ వంద అడుగులు జీవీఎంసీ ఎన్క్రోచ్మెంట్ ఉంటే దాన్ని క్లియర్ చేసి అభివృద్ధి చేసి ఆఖరి జోన్ పెట్టించాం. అక్కడ రోడ్డు మీద ఏం పెట్టలేదే మేము. అసలు మీ కళ్ళు ఉండా కళ్ళు నెత్తికెక్కినాయి అధికారులు కూడా కొంతమందికి. ఈనాడు దగ్గర ఉన్న ఆఖరి జోన్కి ఎవరికైనా ఇబ్బంది ఉందా? మీరిచ్చిందే కదా. రెండు వేల ఇరవై మూడులో మీరే రోడ్డు వేసి మీరే ప్లాట్ఫామ్ క్రియేట్ చేసి మీరు ఇచ్చిందే కదా ఆఖరి జోన్ కింద అది. అసలు చాలా బాధపడాల్సిన విషయం ఇది. కనీసం మానవత్వం లేదు. ఏడుస్తున్నారు పాపం. ఇప్పుడు ఇద్దరు ముగ్గురు సూసైడ్ చేసుకుంటామంటే బలవంతంగా ఆపేం అక్కడ. మాకు లేదు, వడ్డీ వ్యాపార డైలీ డైలీ ఫైనాన్స్ తెచ్చుకున్నాం, మూడు రోజుల నుంచి ఇలా ఉన్నారు, రోజుకి ఐదు వందలు కట్టాలి, మేము ఏ రకంగా కడతాం, ఎక్కడి నుంచి తీసుకొచ్చి కడతాం? ఓ నా బడ్డీ అమ్ముకుందాం అంటే బడ్డీని ధ్వంసం చేశారు. నా నా టిఫిన్ షాప్లో ఫ్రిడ్జ్ లేదు, గ్రైండర్ లేదు, ఆ రేకులు లేవు, అంత పిప్పి పిప్పి చేశారు, చెరుకు పిప్పి చేసినట్టు పిప్పి పిప్పి చేశారు ఈ బడ్డీలన్నింటినీ కూడా. కాబట్టి మీడియా మిత్రులందరినీ కూడా ఒకసారి మీ మీ కళ్ళలతో మీ కెమెరాలతో ఈ లోకానికి చూపిస్తే ఇప్పటికైనా కొంచెం మానవత్వం కొంతైనా సరే ఈ కూటమి నాయకులు అధికారులు హృదయంలో చలనం ఏమన్నా వచ్చి ఆకర్షకు మేలు చేయాలని మేము మీ ద్వారా కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ప్రత్యామ్నాయం చూపించే వరకు కూడా తొలగించడానికి వీలు లేదు. వీళ్ళందరి తరఫున మేము ఎలాంటి పోరాటానికైనా కూడా సిద్ధం. రేపు సోమవారం జీవీఎంసీ కమిషనర్ గారిని కూడా గ్రీవెన్స్లో మేమందరం కూడా వెళ్ళి కలుస్తాం. వీళ్ళందరి తరఫున ఆకర్ష అందరి తరఫున కూడా వెళ్ళి కలుస్తాం. కలిసి న్యాయబద్ధంగా చట్టబద్ధంగా వాళ్ళకి వాళ్ళ ఉపాధికి కోల్పోకుండా ప్రత్యామ్నాయం చూపించిన తర్వాత మాత్రమే తొలగింపు చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
రెండు వేల ఇరవై మూడులోనే విశాఖ ఫుడ్ కోర్ట్ సంబంధించి తీయాలని తీసేయాలని చెప్పి మీ ప్రభుత్వంలోనే తీర్మానం చేశారు. అదే మళ్ళీ.
మొన్న లాస్ట్ సెవెన్లో కూడా చేశారు. అప్పుడు మీ కార్పొరేటర్లు కూడా దానికి అంగీకరించారు కదా సార్. మరి అంటే అంగీకారం మేరకే జరిగింది అనుకోవచ్చా?
ఫుడ్ కోర్టు మొత్తం తీసేయమని కాదు, ఫుడ్ కోర్టులో ఏదైతే ఫుడ్ కోర్టులో అనాథరైజ్డ్ ఫుడ్ కోర్టులో అనాథరైజ్డ్ ఉన్నట్లు జరిగింది డిస్కషన్ అంతా కూడా ఏంటంటే ఫుడ్ కోర్టులో కొన్ని తప్పులు నేను ఇందాక చెప్పాను. తప్పు చేసిన వాళ్ళు ఎవరిని కూడా ఉపేక్షించాల్సిన అవసరం లేదు. ఫుడ్ కోర్టులో ఒక ఒక షాప్ కనో లేకపోతే ఒక బడ్డీ కనో తీసుకోవటం, తీసుకున్న తర్వాత దాన్ని నెమ్మది నెమ్మదిగా ఒక సపోజ్ ఒక డెబ్బై ఒక వంద ఒక వన్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీయో వన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీయో అతనికి ప్రమిసెస్ ఇస్తే దాన్ని రెండు వందల ఎస్ఎఫ్టీయో రెండు వందల యాభై ఎస్ఎఫ్టీకి చేయటం, లేదా ఒకదానికి ఇస్తే మూడు మూడు బడ్డీలు పెట్టడం, ఇలాంటి చేసినట్లు తీసేయమని చెప్పాం. అది హండ్రెడ్ పర్సెంట్ కరెక్టే, అందులో ఎలాంటి సందేహం లేదు మనం మాట్లాడిన దాంట్లో. అంతే తప్ప మొత్తానికి తొలగించేయమని అయితే కూడా ఎప్పుడూ చెప్పలేదు. ఇంకొకటి, ఒకసారి ఏమొచ్చిందంటే అసాంఘిక కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయన్నప్పుడు అసాంఘిక ఎంక్వైరీ చేయండి, అన్ని అందరూ చేయరు కదా. నిజంగా ఫుడ్ కోర్టులో అసాంఘిక కార్యక్రమాలు ఏం జరుగుతాయి మీరు కూడా చూసి ఉంటారు. నువ్వు నేనైతే నేను మేము చాలాసార్లు తిన్నాం. అంటే సరదాగా ఎవరికైనా వెళ్తా వెళ్తా అక్కడ ఏదో స్పెషల్ ఉంటుంది. మీరు ఎవ మీరందరూ నాకు తెలిసి ఇక్కడ ఉన్న మీడియా ప్రతినిధులు అవ్వచ్చు, అందరూ ఆ ఫుడ్ కోర్టులో ఏదో రకమైన నూడిల్సో ఇడ్లీయో లేకపోతే బజ్జీయో చికెన్ పకోడీ ఇంకోటి ఇంకోటి అందరూ టేస్ట్ చేసిన వాళ్ళు ఉన్నారు కదా. అక్కడ ఏమన్నా మనకు అసాంఘిక కార్యక్రమాలు ఏమన్నా కనపడినాయా
సార్ నవ
మీ మీ ప్రభుత్వ హయాంలో ఇచ్చిన అనుమతులు ఉన్నాయి కాబట్టి కక్ష సాధింపు ధోరణిలో ఏమన్నా తొలగిస్తున్నారని ఏమైనా భావిస్తున్నారా?
అంటే ఒకవేళ నిజంగా అది ఉన్నా సరే మానవత్వం అనేది ఉండాలి కదా. సరే మేము ఇచ్చాం, ఇప్పుడు మేము కొన్ని మేము ఇచ్చినవి కూడా కాదు, ఎప్పటి నుంచో ఉన్నాయి. ఇప్పుడు మాధవధార ఉంది, మీరు చూశారు కదా, మాయంలో మాధవధార రోడ్ అభివృద్ధి చేశాం. చేసినప్పుడు మేము ఏం చేసాం, ఎగ్జాంపుల్ మూడు మా నార్త్ నియోజకవర్గంలో మూడు ప్లేసుల్లో గతంలో రోడ్డు వైడెన్స్ చేసాం. చేసినప్పుడు వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాట్లాడి, అమ్మ ఒక పది రోజులు రోడ్డు వేయడానికి టైం పడుతుంది, వరోసి జంక్షన్లో కావచ్చు, మాధవధారలో కావచ్చు, ఆర్టీ ఆఫీస్ దగ్గర కావచ్చు, ఇక్కడ ఈ టర్నింగ్లో కావచ్చు, ఒక్క టెన్ డేస్. ఆ టెన్ డేస్ కూడా వాళ్ళకి ప్లేస్ చూపించాం బడ్డీలు దాచుకోవడానికి. అక్కడ పాలిటెక్నికల్ కాలేజ్ దగ్గర ఇంకో చోట ఇంకో చోట ఆర్టీఏ ఆఫీసు ఖాళీ ప్లేస్లోనూ ప్లేస్ చూపించి మళ్ళీ అయిపోయిన తర్వాత వాళ్ళు యాజ్గా పెట్టుకునే వరకు కూడా మాట ఇచ్చి దానికి నిలబడి మళ్ళీ వాళ్ళ వ్యాపారాన్ని కొనసాగించుకునేలా చేశాం. రోడ్డు వైడల్ని చేసినప్పుడు అంత అంత పెద్ద ఎత్తున వైడల్ని చేసి రోడ్లు అభివృద్ధి చేసినప్పుడు కూడా ఇప్పుడు ఇప్పుడు ఏమన్నా రోడ్డు వైడెన్ చేస్తున్నారంటే అది లేదు.
సార్ నవ
అంటే ఏదో రాక్షసానందం.
సార్ నవంబర్ నెలలో అంతర్జాతీయ సదస్సు ఏదో నిర్వహించబోతున్నారు భారతలో వైజాగ్. దానిలో భాగంగానే ఇప్పుడు.
ఏమండి, వైజాగ్లో గ్లోబల్ ఇన్వెస్ట్మెంట్ సమ్మిట్ జరిగింది ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో. ప్రపంచ దేశాల్లో ఉన్న పారిశ్రామిక దిగ్గజాలు అందరూ కూడా విశాఖపట్నాన్ని, ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి సారథ్యంలో జరిగిన గ్లోబల్ ఇన్వెస్ట్మెంట్ సమ్మిట్కి వచ్చినంత మంది పారిశ్రామిక దిగ్గజాలు కానీ పెట్టుబడిదారులు కానీ గతంలో వరకు ఇప్పటి వరకు అయితే ఎప్పుడు కూడా రాలేదు.
దేశంలో మన దేశంలో ఉన్న ప్రముఖ పారిశ్రామికవేత్తలు, అంతర్జాతీయంగా ఉన్న పారిశ్రామికవేత్తలు అందరూ కూడా వచ్చి చాలా చక్కగా జరిగింది. అలాగే ఇంటర్నేషనల్ ఫెయిర్స్ కూడా జరిగింది, నేవల్ ఫెయిర్ కూడా జరిగింది. సరే, మీ ఏదన్నా బీచ్ అది ఎక్కడ జరుగుతాయి అన్నీ? మీకు ఎక్కడ జరిగే ప్రాంతంలో అలాంటిది ఏదన్నా ఉంటే, ఇప్పుడు మీరు సరే విదేశాల్లో కూడా వెళ్తాం, అక్కడ కూడా ఇలాంటివి ఉంటాయి కదా. ఇప్పుడు ముంబై ఉంది, తాజ్ హోటల్ ఉంది ముంబైలో. అది ఎంత టూరిజం, ఎంత ప్రాముఖ్యత ఉన్న ప్రా ప్రాంతం. మరి అక్కడ లేవు ఆకర్స్ అంటే మీరు ఇలా నిజంగా అదే అనుకుంటే కనుక ఫుట్పాత్ మీద నడవటానికి కూడా ఇబ్బంది. అంటే నేను అలా ఆక్యుపై చేయమని చెప్పట్లేదు. ముంబైలో కానీ ఢిల్లీలో కానీ ఇలా దేశానికే వాణిజ్య నగరం. అలాంటి ముంబైలో తాజ్ హోటల్ ఉన్న ఏరియాలో, ఆ బీచ్ ఫ్రంట్ ఏరియాలో ఏ ఏ వీధిలో చూసినా ఫుట్పాత్ మీద మనం నడవటానికి కూడా ఇబ్బందిగా ఉంటుంది. అంటే అక్కడ మరి అక్కడికి ముంబై ఎవరు ఇన్వెస్టర్స్ రావట్లేదా? ముంబైలో సమావేశాలు జరగట్లేదా? ముంబైలో సమ్మిట్లు జరగట్లేదా? దానికి దీనికి సంబంధం ఏముంది? సీతంపేట సందులోనే, లేకపోతే లేకపోతే ఇక్కడ హెచ్బి కాలనీ రోడ్లోనో, లేదా కృష్ణా కాలేజ్ రోడ్లోనో వచ్చి చూసి వెళ్తారా? అంటే వాళ్ళు పెట్టుబడులు పెట్టాలంటే విశాఖపట్నంలో బడ్డీలు ఉండకూడదు, ఎక్కడ టీ దొరకకూడదు, ఇడ్లీ దొరకకూడదు, కూరగాయలు దొరకకూడదు, పళ్ళు దొరకకూడదు అని చెప్తారేంటి? ఇదేదో వాళ్ళు ఏదో అనుకుంటున్నారు ఈ నగరానికి సంబంధించి, వాళ్ళ మనసులో ఏముందో తెలియదు. ఎక్కువ మెజారిటీ వచ్చింది, అదొకటి. ప్రజలు కూడా ఏంటంటే వాళ్ళకి ఇంకా ఇక్కడ ఉన్నా ఇక్కడికి వెళ్ళిపోయినాయి, అది మెయిన్ ప్రాబ్లం. తప్పకుండా ఏ సమస్య అయినా ప్రజా సమస్య సంబంధించి నిజాయితీగా, ఇందులో ఎలాంటి రాజకీయ కోణం కాదు. ఎందుకంటే మీరు మనం చూసే ఇప్పుడు వెళ్దాం, మీరు వస్తే మనం వెళ్దాం.
వీళ్ళందరూ బాధితులేనండి, వీళ్ళందరూ బాధితులే.
వీళ్ళందరూ వాళ్ళందరూ వాళ్ళే, వాళ్ళందరూ వాళ్ళే. నువ్వు నేను సరదాగా వెళ్తే వెళ్తే ఎవరో ఫ్రెండ్స్ టీ తాగుదాం టీ తాగటం లేదు విశాఖపట్నంలో, స్టార్ హోటల్కి వెళ్ళాలి.
ఇది కూడా
ఉందా మీ వాస్తవం ఇది? ఇప్పుడు వాస్తవం. మనం ఎలా వెళ్ళి సరదాగా ఎవరో ఫ్రెండ్ వచ్చి దారా టీ తాగుదాం అంటే ఎక్కడ టీ తాగటం లేదు, స్టార్ హోటల్కి వెళ్ళి తాగాలి. ఇప్పుడు అందరూ స్టార్ హోటల్కి వెళ్ళి జిఎస్టీ కట్టి తాగలేరు కదా. ఇక్కడ అయితే పది రూపాయలు టీ, అక్కడికి వెళ్తే నలుగురు టీ ఇప్పించాలంటే నాలుగు వందలు అవుద్ది లోపలికి వెళ్ళే. కానీ ఇక నలభై రూపాయలతో పోద్ది. ఏ అంటే ఏంటంటే ఈయన చంద్రబాబు నాయుడు గారు బాబు జాబు అన్నారు, ఉన్నాయన్నీ బాబు లేదు జాబు లేదు, వాళ్ళ బాబుకు మాత్రం బాగా వచ్చింది అన్నీని, ఉన్నాయన్నీ కూడా ఊడ్చిపెట్టేస్తా ఉన్నారు అన్నీ. ఏంటో మరి ఈ రాష్ట్రానికి ముఖ్యంగా ఉత్తరాంధ్ర ప్రాంతం మాకు ఏంటో తెలియదు, కూటమి ప్రభుత్వానికి వివక్ష ఏంటో, అణచివేత ధోరణి ఏంటో ఈ ప్రాంతంలో ఉన్న మేధావులు విజ్ఞులు కూడా ఒకసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది.